ఆఫీస్ వర్క్ చేసుకుంటున్న రాజు దగ్గరికి వచ్చి కావ్య ఒకసారికి రండి శోభనం దగ్గర దగ్గరికి అని అంటూ ఉంటుంది. ఒకసారిగా రాజు కావ్య అవుతూ షాక్ అవుతూ ఉంటాడు. రాజు ఏంటి నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా అంటే, ఏం మాట్లాడుతున్నాను శోభనం గదికి రమ్మంటున్నాను కదా అంటే, ఏంటి ఎటు మాట్లాడుతున్నావు అని కావ్య మీదకి ఎగబడుతూ ఉంటాడు. లేదండి శోభనం గది డెకరేట్ చేద్దాం రండి అని అంటూ ఉంటుంది కావ్య. అవునే నీకు ఎంత బుర్ర ఉంది, శోభనం గదికి రా అనడానికి శోభనంకి రా అనడానికి ఎంత తేడా ఉందో తెలుసా అంటే, తెలుసులండి అని అంటూ ఉంటుంది. అయినా శోభనంకి రా అంటే ఎంత భయపడిపోయింది తెలుసా అంటే, ఆ మాట మీ గురించి నేను ఎలా అనుకుంటున్నానండి, పెళ్ళి ఇన్ని సంవత్సరాలు అయినా ఒకే గదిలో పడుకుంటున్నా ఏం జరగనప్పుడు ఆ మాట నేను ఎలాగడుగుతాను, ఆ ధైర్యం నేను చేయగలనా ఏంటా అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి తిప్పి తిప్పి ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు. వస్తారా రారా చెప్పండి అని అంటూ ఉంటుంది. సరే పద వెళ్దాం డెకరేట్ చేసి వచ్చేద్దాం, అంతే కదా అంతకుమించి ఇంకేం లేదు కదా అని అంటూ ఉంటాడు రాజు. అంతేనండి పదండి డెకరేట్ చేసి వచ్చేద్దాం, ఇంకేం కావాలి అని అంటూ ఉంటుంది. ఏం లేదులే పద డెకరేట్ చేద్దాం అని చెప్పి అంటూ ఉంటుంది రాజ్ కావ్యతో.